మన సబ్స్క్రైబర్స్ అయితే వచ్చేసారండి. ఫైనల్‌గా అయితే ఆహ్, ఎదురు చూస్తున్నాం కదండీ! హ్మ్. ఇదిగోండి. లోపలికెళ్ళి పరిచయం చేసుకుందాము. <laughs> ఆ! ఎట్టకేలకైతే వచ్చేసారు. ఎండ అయితే చూడండి మండిపోతుందండి ఎండ. చూసారు కదా! చూస్తున్నారు కదా! సిస్టర్, అనంత సిస్టర్. అసలా ఎప్పటినుంచో నన్ను మీట్ అవ్వాలనుకుంటున్నారు. కలు కలుద్దాం, కలుద్దాం అంటున్నారు గానీ, అదే కలుస్తానని వస్తున్నారు కానీ నేను ఉండట్లేదండి ఇంటి దగ్గర.
<chuckles> ఆ!
ఆహ్, వన్ ఇయర్ బ్యాక్ అనుకుంటా కదా సిస్టర్?
అవునమ్మా.
వచ్చి నేనేదో విలేజ్‌కెళ్ళి ఉన్నాననుకుంటా ఎక్కడికో. పాపం రిటర్న్ అయిపోయారు నేను కలవకుండానే.
హుహు.
తర్వాత ఇంకో నెక్స్ట్ టైమ్ వచ్చారు. అప్పుడు కూడా నేను కలవలేదు. సిస్టర్ ఉండేది హైదరాబాద్ అండి. అయితే వాళ్ళ నేటివ్ ప్లేస్ పుట్టినూరొచ్చేసి మా విలేజ్ నుండి ఒక పదిహేను కిలోమీటర్లు ఉంటది. పది, పదిహేనా?
ఆ! అవునమ్మా.
పదిహేను లోపు ఉంటది సిస్టర్‌ది.
ఆ! హ్మ్.
హ్మ్. ఇక్కడ ఆంధ్రాకి అంటే పుట్టి పుట్టినూరే కదా సిస్టర్ అది?
ఆ! అవునమ్మా.
వచ్చినప్పుడల్లా నన్ను కలుద్దాం అనుకుంటారు కానీ అస్సల అప్పటి నుంచి నీకు చీర చీర తెస్తాను, చీర పెట్టాలి అని అనుకుంటున్నారు గానీ కుదరట్లేదండి.
<chuckles>
ఎట్టకేలకైతే ఈ రోజుకైతే వచ్చేసారు.
<laughs> హ్మ్.
ఆహ్, ఏదో జాతరన్నారు కదా!
ఆ! అవునమ్మా.
హ్మ్.
అమ్మవారి గ్రామదేవత ఆహ్, ఉత్సవాలనమాట.
హ్మ్.
ప్రతి సంవత్సరం ఉంటాయి.
ఒక వన్ వీక్ ముందే నాకు కాల్ చేస్తారు.
ఆ!
ఇలా వస్తున్నాము. ఈసారైనా <chuckles> కలుస్తావో లేదో అనేసి.
హుహుహుహు.
సో, కలవడమైతే ఇప్పుడయిందండి. ఆహ్, మరి జాతర ఎలా అయింది సిస్టర్? అదే వచ్చాం.
బా జరిగిందమ్మ.
బా జరిగిందా?
ఆ!
<clears throat> హుహు.
గ్రామదేవత పుట్టిల్లు మా ఇల్లనమాట. ఆహ్, గ్రా గంగానమ్మ తల్లి పుట్టిల్లు.
గంగానమ్మ తల్లి.
ఆ! త్రీ మూడు రోజులు అవి జరుగుతాయన్నమాట.
ఓకే. ఓకే. హ్మ్.
అవునమ్మా.
ఓకే అండి. అయితే మనకి సారీ తీసుకొచ్చారు. అలాగే ఇంకో విషయం చెప్పాలి. ఆహ్, సిస్టర్ వచ్చేసి కొత్తగా ఆహ్, సారీ బిజినెస్ ఆహ్, ఏమంటారు దాన్ని? Designing centre.
Hyderabad ఆ! Designer silk Ananta's designer silks అని Studio అమ్మ.
Sari designing. Okay. Anantha designing ఆహ్, సిల్క్ అని సిల్క్ స్టూడియో అని కొత్తగా పెడుతున్నారు.
సిల్క్స్. హ్మ్. అవునమ్మా.
ఆహ్, కేవలం ప్రమోటే కాదు.
స్టార్ట్ చేసేసాం
ప్ర ప్రమోట్ చేయడానికైతే ఇప్పుడే రానవసరం లేదు కదండీ. ఇంతకు ముందు కూడా టూ, త్రీ టైమ్స్ వచ్చి కలవకుండా వెళ్ళిపోయారు. అప్పుడు పెట్టలేదు స్టూడియో. ఇప్పుడు పెట్టబోతున్నారు. స్టార్ట్ చేసేసారా?
ఆ! చేసేసానమ్మా.
ఓకే. స్టార్ట్ చేసేసారు.
చేశాను.
అయితే కొన్ని మోడల్స్ అయితే మనకు చూపించడానికొచ్చారు సిస్టర్. ఆహ్, <clears throat> అందుట్లో ఒక ఒకసారి మనకంట.
<chuckles>
మిగతావి కూడా మీరు చూసేద్దురు ఎలా ఎలా ఉన్నాయన్నది. ఆహ్, సిస్టర్ మాటల్లో విందురు మీరైతే. సరేనండి?
ఆహా!
ఓకే. మీరు చెప్పండి సిస్టర్.
ఆ!
అసలా ఆ స్టూడియో గురించి, ఆ డిజైనింగ్ స్టూడియో గురించి, మీరు స్టార్ట్ స్టార్ట్ అదే కొత్తగా స్టార్ట్ చేసిన దాని గురించి మీ మాటల్లో మీరు చెప్పండి.
ఓకేనమ్మా.
మనస
అనంతాస్ డిజైనర్ సిల్క్స్ అని సైనిక్‌పురి అండి, నియర్ బై. ఈసీఐఎల్లో స్టార్ట్ చేశాము. అపార్ట్మెంట్లో మొత్తం స్టూడియో.
హ్మ్.
కాంచీపురం అండ్ బెనారస్ ప్యూర్స్ పట్టు శారీస్ అనమాట ఓన్లీ. అంటే కస్టమైజేషన్, కస్టమర్స్ ఎలా కోరుకుంటారో అలా మేము బ్లౌజెస్ కానీ శారీస్ కానీ కస్టమైజ్ చేసి ఇస్తాం.
డిజైన్ డిజైనింగ్ చేసి.
మ్యారేజెస్కి డిజైనింగ్ చేసి ఇస్తాము.
ఓకే.
ప్లస్ రెడీగా కూడా మీ దగ్గర మా దగ్గర రెడీ అయిన స్టూడియోలో మీరు ఏ వెరైటీ అయినా రెడీగా అవైలబుల్ ఉంటుంది మా దగ్గర.
హ్మ్. హ్మ్.
ఎనీవేర్ అండి, తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడికైనా మేము డిటీడీసీ కొరియర్తో టైఅప్ అయ్యాము. మీరు ఏదన్నా మాకు వీడియో కాల్స్లో మా మాకు కాంటాక్ట్ అయితే మేము అన్నీ మీకు చూపిస్తాం. మీరు బుక్ చేసుకుంటే వెంటనే మీకు యాస్టీ శారీ ఎలా ఉన్నది అలా మీకు పంపి పంపిస్తాం.
ఇప్పుడు మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యేది ఎలా సిస్టర్? మొబైల్ నంబర్ ద్వారా?
మొబైల్ నెంబర్ ఇస్తామమ్మా, మేము నేను ఇస్తానమ్మా.
ఓకే. నాకు ఇవ్వండి మొబైల్ నెంబర్, నేను స్క్రీన్ మీద పెడతాను.
ఓకేనమ్మా. టూ థౌజండ్ నుంచి మనకు almost forty five fifty thousand వరకు శారీస్ అవైలబుల్ ఉన్నాయి.
ఆ! ఓ
మీ బెనారస్ కాంచీపురం ప్యూర్ పట్టు శారీస్ అమ్మ మొత్తం మన దగ్గర ఉంటాయి.
ఓకే. హ్మ్.
ప్లస్ ఇప్పుడు మ్యారేజెస్కి బ్రైడల్ కస్టమైజేషన్ అడుగుతారు, పెళ్లి కూతురు ఒక్కొక్కరు ఒక్కొక్కళ్ళు కోరుకుంటారు.
హ్మ్. హ్మ్.
అవన్నీ కూడా మేము కస్టమైజేషన్ చేసిస్తాము.
ఓకే.
ప్యూర్ వీవర్స్ దగ్గర నేయించుకుని మేము బెనారస్ ఓన్లీ కాంచీపురం పట్టు శారీస్ మన దగ్గర ఉంటాయి.
హుహు. ఓకే. ఒకసారి చూపిస్తారా మోడల్స్? <chuckles> చూద్దాం మన సబ్స్క్రైబర్స్‌కి.
మీకు ఇచ్చేసి పెట్టేసి
ఫస్టా? ఓకే. ఇదేనా? ఓకే. మీరనుకున్న శారీ ఇవ్వండి.
అదేనమ్మా.
ఇదేనా? ఓకే అండి. మనకి సిస్టర్ పెడుతున్న శారీ అయితే ఇదే అండి. ఇది కలంకారీ బ్లౌజ్ అంటారు, ఇదేనా?
అవునమ్మా.
అదే కదా! వైన్ కలర్ అండి. చాలా బావుంది. ఇది హ్మ్. ఏ పట్టొస్తది? పట్టేనా?
ఇది కా ఇదమ్మా కాంచీపురమే.
కాంచీపురం.
కాంచీపురం పట్టమ్మ.
ఓకే.
బోర్డర్ ఇక్కడ
ఓకే. ఇదండి.
పళ్ళు.
ఇది పళ్ళు.
ఇది శారీ.
ఇది బార్డర్ వచ్చింది. శారీ కలర్ అన్నమాట. బావుందండి.
డ్రెస్ డ్రెస్
ఓకే. మీరు ఆహ్, మన సబ్స్క్రైబర్‌కి చూపించండి కొన్ని మోడల్స్.
డ్రెస్ కూడా రా నీకు.
డ్రెస్ కూడా తెచ్చారా? అయ్యో! ఓకే. డ్రెస్ కూడా తీసుకొచ్చారండి. యెల్లో కలర్ ఇప్పటివరకు నేను ఏసుకోలేదు యెల్లో కలరు. ఓకే. ఓకే. సరేనండి. ఇప్పుడైతే ఆహ్, కొన్ని డెమో చూపిస్తారు సిస్టర్ మా మన సబ్స్క్రైబర్స్‌కి. చూపించండి.
ఇదిగోరా, ఇది బ్రైడల్ శారీస్ ఇలా ఉంటాయి.
హ్మ్.
ఇది పళ్ళు.
హ్మ్.
Georgette, pure georgette, katan katan border అంటారు దీన్ని.
హ్మ్. అవును. మెత్తగా ఉందండి. చాలా మెత్తగా ఉంది. హ్మ్.
Katan border pure georgette sari
okay. మెత్తగుందండి. Pure georgette sari.
అన్నమాట ఇది. మళ్ళీ Tissue katan జార్జెట్లో
ఇది tissue sari. Okay. Okay. ఆ! Katan georgette tissue sari అంటండి.
tissue కాంచీపురమే ఇది కూడా.
నేమ్స్ అయితే నాకు తెలీదు. <chuckles> సిస్టర్‌కే తెలుసు.
<laughs> ప్యూర్ జార్జెట్ ఇది ఒకటి.
హ్మ్. ఇది కూడా ప్యూర్ జార్జెట్ అండి.
సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ ఉంటాయి ఇవి ఓన్లీ.
సెవెంటీ ఫైవ్ గ్రామ్సా?
అంతే అంతే వెయిట్ ఉంటుంది, చాలా వెయిట్.
ఆ!
బ్లౌజ్ అది తీసేస్తే Seven fifty seven fifty grams.
Seven fifty grams. Seven fifty. Seven fifty grams అండి. అంటే ముప్పావు కేజీ <laughs> బరువు.
<laughs>
కేజీ కాకుండా. కేజీకి ఒక పావు కిలో తగ్గుద్దనమాట.
జార్జెట్ అంటారు ఇవి.
నెక్స్టా? ఓకే. ఇదొచ్చేసి ఫాక్స్ జార్జెట్ అంటండి. ఈ ఈ క్లాత్ డిఫరెంట్‌గుందండి.
చాలా చాలా బాగుంటుందమ్మా ఇది.
చాలా నునుపుగా ఉంది. అండ్ మెత్తగా కూడా ఉంది.
ఇది పళ్ళు అంతా వీవింగే, ప్రింట్ అయితే కాదు ఇది, టోటల్గా వీవింగ్.
హ్మ్. బార్డర్ అయితే చాలా బా వచ్చిందండి. నాకు నచ్చింది బార్డరు. చాలా అంటే చాలా మెత్తగుందండి. మనం కుర్చీలు ఎలా ఏస్తే అలా వచ్చేస్తది ఈ శారీ అయితే. క్లాత్ చాలా బావుంది.
ఇదంతా నేత, ప్రింట్ అయితే కాదు, థ్రెడ్.
నేతేనా? ఆ! అవునవును. ఓకే. ఓకే. ఆ! నేతేనండి.
ఇదిగో ఇదంతా థ్రెడ్స్ మొత్తం, ప్రింట్ కాదు.
ప్రింట్ కాదు. హ్మ్. ఇగో. ఓకే.
మస్లిం పట్టు అంటారు, బిగ్ బార్డర్ వస్తుంది, గ్రీన్.
హుహు. ఓకే. మస్లిం పట్టంటండి ఇది. ఆహ్, బార్డర్ అయితే కొంచెం వెడల్పుగా వచ్చింది. ఆల్రెడీ చూసే ఉంటారు ఈ మోడల్. ఇదివరకు చాలా ఆహ్, మనం పెళ్ళిళ్ళ ఫంక్షన్‌లో ఎక్కువ చూస్ చూసి ఉంటాం. నేను చాలా చూసాను ఇవి పెళ్ళిళ్ళ ఫంక్షన్‌లో ఈ మోడల్. ఓకే. ఇది కూడా బానే ఉందండి. ఇది క కాంచీపురమా?
కాంచీపురం. ఇది ఇంకా చాలా, ఇది కూడా light weight, two fifty grams అలా ఉంటుంది.
ఆ! కాంచీపురం సిల్కా?
కాంచీపురం సిల్క్,
ఇదైతే ప్లెయిన్ వచ్చేసి బార్డర్ అండి. ఇది కూడా చాలా అంటే చాలా బావుంది.
కాంచీపురం సీకో పట్టు అనమాట.
సిల్క్. ఇది నేతే.
నేత ప్యూర్.
ప్యూర్.
ఇలా వస్తుంది.
చాలా క్లాసీ లుక్ అండి ఇదైతే. <chuckles> చాలా క్లాస్‌గా ఉంది.
ఇలా చాలా డిఫరెన్స్ వెరైటీస్ మన దగ్గర పట్టులోనే చాలా వేరియేషన్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
ప్రమోషన్ అన్నది సెకండరీ కానమ్మా రచన, నిన్ను కలవడం నాకు మాత్రం చాలా హ్యాపీ.
అవునా?
నా Target నిన్ను కలవడం, అది మాత్రం ఈరోజు జరిగింది ఇన్ని ఇయర్స్కి.
Okay. Okay. One year before one year నుంచి కాంటాక్ట్ చేస్తారు.
అవునమ్మా, అవును
కాకపోతే కలవడం అంటూ జరగట్లేదు.
అవును అవునమ్మా.
హ్మ్.
<chuckles> మా అమ్మాయి, మా అబ్బాయి కూడా వచ్చారు.
హ్మ్. అవునా?
ఆ!
ఓకే.
వాళ్ళు కూడా ఇలా కలవాలి అక్కని, రచన అక్కనంటే పాపం చాలా ఇంట్రెస్టింగ్‌గా తీసుకొచ్చారు.
అవునా? <chuckles> చూద్దామండి మరి.
ఆహా! ఆ!
ఆహ్, సిస్టర్ వాళ్ళ అమ్మాయి, అబ్బాయిని కూడా చూద్దాం మనము. సిస్టర్ వాళ్ళ అమ్మాయండి.
ఆ! మా మనవడు రోహన్.
ఆహ్, ప్రియాంక గారు. తను కూడా అక్కడ జాబ్ డిజైనింగ్ డిజైనింగ్‌లోనేనా?
డిజైనింగ్. ఆ! డిజైనింగు చేస్తది, జాబ్ చేస్తుంది యాక్సెంచర్‌లో.
ఓకే.
నమస్తే రచన గారి వ్యూవర్స్‌కి అండ్ సబ్స్క్రైబర్స్‌కి అందరికీ. ఆహ్, అంటే ప్రమోషన్ గురించి పక్కకు పెడితే మ- మా కాన్సెప్ట్ మెయిన్‌గా రచన గారిని మీట్ అవ్వాలనేసే ఉంది. అంటే లాస్ట్ ఇయర్ కూడా మేము ఒక టూ త్రీ టైమ్స్ రచన గారిని మీట్ అవుదామని వచ్చాము. బట్ మిస్ అయ్యాము అన్‌ఫార్చునేట్‌లీ. కానీ ఈసారి ఇంకా ప్రయర్‌గా కాల్ చేసి ఉంటారా? ఉంటారా? అని అడిగి మరీ ఈసారి వచ్చామనమాట. సో, బేసిక్‌గా ఎందుకు కలవాలి అనుకున్నామంటే, ఆవిడ వీడియోస్ చూసి మేము చాలా ఇన్‌స్పైర్ అయ్యామనమాట. అంటే సొసైటీలో చాలా నార్మ్స్ ఉంటాయి. ఆహ్, ఆహ్, అంటే అలా సఫర్ అయ్యే వాళ్ళకి ఇంకా బ్యాక్ స్టాబింగ్ చేయడము, పోక్ చేయడం, ఇలాంటివి మనం చిన్నప్పటి నుంచి చాలా చూసాం. చూస్తూనే పెరిగాం. అంటే జెండర్ డిస్క్రిమినేషన్ అనే కాదు. సొసైటీలో చాలా నార్మ్స్ ఉంటాయి. కలర్ డిస్క్రిమినేషన్ అని, ఆహ్, బాడీ షేపింగ్ డిస్క్రిమినేషన్ అని అలా చాలా మనం చూస్తాం. కానీ ఈవిడ వీడియోస్‌తో తెలియకుండానే చాలామంది ఇన్‌స్పైర్ అవుతారు. ఎందుకంటే అలా చాలామంది ఫీల్ అయ్యి అంటే ఇంట్లో ఉండడం, ఆహ్, మనం మనం సొసైటీని ఎలా ఫేస్ చేయాలి అంటే మనకిలా బ్యాక్ స్టాబింగ్ ఉంటదేమో, అంటే మన పేరెంట్స్ ఆహ్, చిన్నగా అయిపోతారేమో, ఇవన్నీ ఎలా ఫేస్ చేస్తామని ఒక డేర్ స్టెప్ తీసుకోరు. ఎస్పెషల్లీ ఒక స్- ఆహ్, సోషల్ ప్లాట్‌ఫార్మ్ మీదకి మనం రావాలంటే చాలా డేరింగ్ ఉండాలి. ఆ డేరింగ్ అనేది మనకి రచన గారిలో కనిపిస్తుంది. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే చాలామంది ఖచ్చితంగా చాలామంది ఈవిడ వీడియోస్‌తో ఇన్‌స్పైర్ అయ్యుంటారు. హండ్రెడ్ పర్సెంట్ ష్యూర్.
<chuckles>
దాంట్లో అయితే డౌట్ లేదు. ఎందుకంటే ఆ వీడియోస్‌లో అంటే తను రెగ్యులర్ లైఫ్ స్టైల్ తను ఏదో ఆహ్, అక్కడ లేనిది పోర్ట్రేట్ చేయడానికి ట్రై చేయట్లేదు. తను ఉన్నది ఉన్నట్టు చూపిస్తున్నారు. తన లైఫ్ స్టైల్ ఏంటి? తను లేచాక తన రొటీన్ ఏంటి? అంటే తను ఎన్ని ఫేస్ చేశారు? ఆహ్, ఫర్దర్‌గా ఎన్ని ఫేస్ చేసినా కూడా ఫేస్ చేయాలన్నా కూడా తను ఎంత స్ట్రాంగ్ ఉన్నారు. ఇవన్నీ చూస్తే చాలా మందికి ఇన్‌స్పిరేషన్. అంటే ఇప్పుడు ఆ వర్గంలో ఉన్న వాళ్ళకే కాదండి. మనకు గూడా ఇన్‌స్పిరేషనే. <smacks lips> మనం గూడా ఎ- ఎంత స్ట్రాంగ్ ఉండాలి? లైఫ్‌ని ఎన్ని కాన్సీక్వెన్సెస్ ఉంటే ఎట్లా ఫేస్ చేయాలి అనేది ఆహ్, చాలా ఇన్‌స్పైరింగ్ అండి నిజంగా. ఆహ్, మా మదర్ అయితే చాలా పెద్ద ఫ్యాన్ అసలు. ఆహ్, ఒక్కొక్కసారి కొన్ని వీడియోస్ చూసి ఎమోషనల్ గూడా అయిపోతుంటారనమాట తను. సో, తను మా మదర్ ఏదంటే మేము దానికి సపోర్ట్ చేస్తాం. అంటే ఎందుకు మమ్మీ అట్లా ఇట్లా అంటే మాకు ఆ సైకాలజీలో మేము లేమనమాట. సో, అలా తనని ఆహ్, నాకైతే మా మదర్ వల్లే రచన గారు పరిచయం అనమాట. మా మదర్ చూసే వీడియోస్ వల్లే తను పరిచయం అయ్యారు. అండ్ మేము కూడా చాలా అసలు ఇన్‌స్పైర్ అయ్యాం. <smacks lips> ఆహ్, అలా చాలా మందికి తను ఇన్‌స్పైర్ ఇంకా అవ్వ ఇన్‌స్పిరేషన్ అవ్వాలి అని నేను ఖచ్చితంగా ఆశిస్తున్నాను రచన గారు.
<giggles>
మీరింకా లైఫ్‌లో చాలా పెద్ద పొజిషన్‌లో ఉండాలనైతే నేను
Thank you. <chuckles>
అవునమ్మా.
కోరుకుంటున్నాను.
Thank you.
హ్మ్.
చాలా
<chuckles>
చాలా
హ్యాపీగుంది మిమ్మల్ని మీట్ అవ్వడం
Okay.
సంతోషమమ్మ.
మాకైతే.
నిజంగా.
చాలా అంటే చాలా
నాకు కూడా చాలా హ్యాపీగా ఉందండి.
హ్మ్.
హ్యాపీగుంది.
దగ్గర దగ్గర ఆహ్, చెప్తున్నాను కదా! ఇంచుమించు టూ ఇయర్స్ ఏమో <chuckles> అనుకుంటా అవుతుంది.
ఆ! అవునమ్మా. అవును. అవునమ్మా.
ఆహ్, ఇప్పటికైతే కలవడం జరిగింది. నాకు కూడా చాలా హ్యాపీ.
అవును.
ఎందుకంటే ఆహ్, చెప్పారు ఇదివరకు సిస్టర్ మన ఏరియాని చూపిస్తుంటారు. అంటే హ్మ్, ఇక్కడే కదా! లో ఈ లోకలే కదా! సిస్టర్ పుట్టిన విలేజు. సో, అందుకు అభిమానంతో ఏదో తెలియని ఆనందం అని ఒకసారి చెప్పారు.
హ్మ్.
మన ఏరియాని చూపిస్తా ఉంటారు అందుకనే అనేసి.
అవునమ్మా. అవునమ్మా.
ఆహ్, నిజంగా అండి నాకు కూడా చాలా హ్యాపీ అండి కలిసినందుకు. ఓకే అండి. మీకెవరికైనా సారీస్ అవి డిజైనింగ్ చేయించుకోవాలనుకుంటే ఆహ్, స్క్రీన్ మీద ఇస్తాను నంబరు. ఆల్రెడీ చెప్పాను. మళ్ళీ చెప్తున్నాను. కాంటాక్ట్ అవ్వచ్చు. ఆహ్, వాట్సాప్, WhatsApp call.
హ్మ్.
హ్మ్.
వాట్సాప్ కాలమ్మా.
Okay అండి.
రెడీగా కూడా మన దగ్గర చాలా అవైలబుల్ ఉన్నాయమ్మా.
ఓకే. ఓకే.
డెఫినెట్‌గాను.
ఓ
ఆ!
హ్మ్.
బాయ్ రా, ఎళ్ళొస్తామమ్మా.
ఆ!
బాయ్.
బాయ్. <chuckles>
బాయ్.
నువ్వే క్లాసో చెప్పలేదు నాకు.
రోహన్ చెప్పమ్మా.
<chuckles> సెకండ్ రోహన్. నేమొచ్చేసి రోహన్. Second class.
ఏమ్మా?
ఓకే.
సరే అమ్మా. బాయ్ రా.
ఆ! సరే అండి.
బాయ్ అమ్మా.
బాయ్.